భారత్ మాతాకి జై. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతోంది మీ AHAHA EMI PADYAM channel. ఈరోజు మనం ఊరు వాడ పల్లె పల్లెన మారుమ్రోగిన ఒక గీతాన్ని పాడుకుందామా? దేశ విదేశాల్లో కూడా కీర్తించబడిన ఆ గీతాన్ని శ్రీ గురజాడ వెంకటప్పారావు గారు రాశారు. దీని రచనాకాలం 1910. ఈ గీతం ప్రతి వారి గుండెల నిండా నిండిపోయిన గీతం. సాహితీ ప్రియులకే కాదు, అందరికీ ఎంతో ఇష్టమైన గీతం. ఈ గీతాన్ని ఇప్పుడు పాడుతున్నాను, వినండి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. ఒటి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్, ఒటి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయ్. వెనుక చేసిన కార్యమేమోయ్ వెనక చూసిన కార్యమేమోయ్ మంచి గతమున కొంచెమేనోయ్. మందగించక ముందు కడువై వెనక పడితే వెనకెనోయ్, మందగించక ముందు కడుగై వెనక పడితే వెనకెనోయ్. దేశాభిమానం నాకు కద్దని ఓటి గొప్పలు చెప్పుకోకోయి, దేశాభిమానం నాకు కద్దని ఒకటి గొప్పలు చెప్పుకోకోయి.
పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్. పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్. పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే వ్యర్థ కలహం పెంచబోకోయి, వ్యర్థ కలహం పెంచబోకోయి. కత్తి వైరం కాల్చవోయ్, కత్తి వైరం కాల్చవోయ్. పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయి. ఒకరి మేల్ తన మేలనించే, ఒకరి మేల్ తన మేలనించే నేర్పరికి మేల్ కొల్లలోయ్. సొంత లాభం కొంత మానుగు పొరుగువాడికి తోడుపడవో. సొంత లాభం కొంత మానుగు పొరుగువాడికి తోడుపడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. చెట్ట పట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. చెట్టపట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడువవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. మతం వేరైతేను ఏమో మనసులొకటే మనుషులుంటే. జతమన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయ్. ఆకులందున అణగి మణగి కవిత కోకిల పలుకవలెనోయ్. ఆకులందున అణగి మణగి కవిత కోకిల పలుకవలెనోయి. పలుకులను విని దేశమందు అభిమానములు మొలకెత్తవలెను. పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయి. దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్నా. ఒటి మాటలు కట్టి పెట్ట గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా.
ఈ గీతం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో Ahaha Emi Padyamlo కలుద్దాం. అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ జై హింద్.